కాకినాడ జిల్లా janasena tdp bjp ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థిగా భారీ జన సందోహంతో భారీ ర్యాలీగా janasena అధినేత పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో పార్లమెంటుకు నామినేషన్ దాఖలు వేసేందుకు కలెక్టరేట్ విచ్చేసిన తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ కు మద్దతుగా కాకినాడ సిటీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు, janasena అధినేత పవన్ కళ్యాణ్, తుమ్మల బాబు కలెక్టర్ వద్దకు నామినేషన్ దాఖలు వేయడానికి వెళ్లారు.
ఓకే సార్, ఓకే అలా ఉండండి సార్, అలా ఉండండి సార్, సార్ అలా ఉండండి.